పుట్ట అనేది పాము యొక్క నివాస స్థలం, అది దాని యొక్క ఇల్లు. అది దాన్ని దగ్గరికి వెళ్ళి దాని ఇల్లును అపరిశుభ్రపరచడానికి మనకి ఎవరిచ్చారు హక్కు? దాన్ని పూజించాలి. ఎలా దాన్ని గౌరవించాలి, పూజించాల్సిన అవసరం లేదు, దాన్ని గౌరవించాలి. దాని యొక్క నివాస స్థానాన్ని మనం గౌరవించాలి, దాని యొక్క జీవన విధానాన్ని మనం గౌరవించి, పుట్ట ఇక్కడ ఉంటే అంత దూరంలో మన పుట్ట ఇక్కడ ఉంటే ఒక 10 అడుగుల దూరంలో మనం దీపం పెట్టుకుంటామా, కొబ్బరికాయ కొట్టుకుంటామా, పసుపు కుంకుమలు వేసుకుంటామా, పువ్వులు వేసుకుంటామా, గుడ్లు పెడతామా, మనం తీసుకెళ్ళే ప్రసాదం పెడతామా, ఏం పెడతామో ఒక 10 అడుగుల దూరంలో పెట్టండి తప్పితే పుట్ట దగ్గరికి వెళ్ళకండి. ఆ పుట్టను పసుపు కుంకుమలు వేయకండి, పుట్టపైనే దీపాలు. మళ్ళీ ఎక్కడ ఇప్పుడు మనము దేవుడి దగ్గరికి వెళ్తాం, దేవుడు అంత దూరంలో గర్భగుడిలో ఉంటాడు, మనం ఇంత దూరంలో ఉండి దండం పెట్టుకుంటాము. ఏం చేసినా పూజారి ఉంటాడు, దూరం నుంచి హారతులు ఇస్తాడు, దూరం నుంచి నైవేద్యాలు కింద పెడతాడు. మనం దేవుడి పైనే పెట్టాం కదా, మనం ఫోటోకి పూజ చేస్తాం, ఫోటో పైనే పెట్టాం కదా, మరి పుట్ట పైన ఎందుకు పెడుతున్నారు? పుట్ట పైన దీపం వెలిగిస్తారు, పుట్టపైనే ప్రసాదం పెడతారు, పుట్టపైనే అగరబత్తీలు పెడతారు, పసుపు కుంకుమలు వేస్తారు, గుడ్లు పుట్ట లోపల రంధ్రాలు ఉంటాయా, ఆ రంధ్రాల్లో గుడ్లు వేస్తారు, ఆ రంధ్రాల్లో ప్రసాదం వేస్తారు. జస్ట్ ఆ రంధ్రము ఇలా బయటకు వస్తే అక్కడే దీపం పెడతారు. ఇది రంధ్రం అనుకోండి, ఇక్కడే దీపం పెడతారనమాట. ఒకవేళ ఆ సర్పము ఆ రంధ్రంలో నుంచి బయటకు వచ్చి ఆ దీపం వేడి తగలాలా ఆ దీపానికి, ఆ సర్పానికి, ఆ పసుపు కుంకుమలన్నీ కెమికల్ మనం పెట్టుకుంటేనే చెడుతుంది ఇక్కడ. ఆ కుంకుమ కెమికల్ కుంకుమ, పసుపు కెమికల్, కొనుక్కొచ్చిన ప్యాకెట్లు ఇంట్లో నుంచి పసుపు తీసుకురారు, కొనుక్కొచ్చిన ప్యాకెట్లు వేసి అవంతా పెట్టి ఆ సర్పం మరి అందులో పాము ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? ఉంది అనుకుంటే మాత్రం దూరంగా చేయండి మన భక్తిని. ఆ పుట్ట నాగప్రతిమలను ఆదిశేషుడిగా భావిస్తాము, నాగమ్మగా భావించి అమ్మవారికి అభిషేకము, పాలాభిషేకము, నీళ్ళతో అభిషేకం చేసి అన్ని నైవేద్యాలు, పసుపు కుంకుమలు అన్ని సమర్పిస్తాం కదా. చాలా మంది ఏం చేస్తారు తెలుసా, ఒక ప్యాకెట్ ఒక కవర్లో తీసుకొస్తారు, ఒక కవర్లో పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఆ పాల ప్యాకెట్ ఇట్లా చించి ఆ నాగప్రతిమ పైన ఇట్లా అభిషేకం ఇట్లా పోసేసి ఆ ప్యాకెట్ ఎక్కడ పడేస్తారు, ఆ శిల ఆ నాగప్రతిమ ముందే పడేస్తారు. కుంకుమ ప్యాకెట్లు తెస్తారు, కుంకుమ బొట్లు పెట్టి అక్కడే పడేస్తారు. మళ్ళీ ఇంకొక పక్కనే డస్ట్బిన్ ఉంటుంది, అక్కడ పడేయరు. ఎంత చెత్త చెత్తగా ఉంటుందంటే గుడ్లు తీసుకొస్తారు, నాగప్రతిమలు ఉంటాయి, ఆ గుడ్లు ఉంటాయి, ప్రతిమల పైన వేస్తారు. ఒక్క గుడ్డు కానీ పగిలినా అక్కడ ఎంత అసౌకర్యంగా ఉంటుంది. ఎంత పుట్ట దగ్గర గుడ్డు పెట్టారంటే ఒక అర్థం ఉంది. ఆ నాగప్రతిమల దగ్గర గుడ్లు పెడతారు, ఒక్క గుడ్డు కింద పగిలినా అక్కడ ఎంత అసౌకర్యంగా అనిపిస్తుంది, ఎంత ఇదిగా.